Taste Daily. Taste the Daily.
Triangle fight లో సవాళ్లు శివాలెత్తుతున్నాయి. బస్తీ మే సవాలంటూ జూబ్లీహిల్స్ లో ప్రధాన పార్టీలు తొడలు కొట్టుకుంటున్నాయి. గెలుపు మాదంటే మాదంటున్నాయి. మెజారిటీపై మాటల యుద్ధం నడుస్తోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందే అని బీజేపీ అంటుంటే కాషాయ పార్టీకి పడే ఓట్లపై ఛాలెంజ్ చేస్తోంది అధికార పార్టీ. కాంగ్రెస్ కి డిపాజిట్లు కూడా దక్కవంటుంది కారు పార్టీ. బీజేపీ అసలు పోటీయే కాదంటోంది.
గ్రేటర్ సిటీకి గుండెకాయ లాంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వారం రోజుల్లో జరగబోతోంది బైపోల్. ఎన్నిక దగ్గర పడే కొద్దీ ప్రచారం హోరెత్తుతోంది. గెలుపోటములపై, మెజార్టీలపై మైండ్ గేమ్ నడుస్తోంది. మధ్యలో సర్వే ప్రచారాలతో మ్యాటర్ మరింత వేడెక్కుతోంది. బీఆర్ఎస్ బీజేపీలపై విమర్శలు గుప్పిస్తోంది అధికార పార్టీ. కాంగ్రెస్ బీఆర్ఎస్ తో పాటు మజ్లిస్ ను కూడా ముగ్గులోకి లాగుతోంది బీజేపీ. సిట్టింగ్ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పైనే ప్రధానంగా గురిపెట్టింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు సీటు పరిధిలోని నియోజకవర్గం కావడంతో బీజేపీకి ఇజ్జత్కా సవాల్గా మారింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లతో బీజేపీ మూడో స్థానంలో నిలిచింది. జూబ్లీహిల్స్లో కమలం ఎటువైపు అన్నట్లు బహిష్కృత నేత రాజాసింగ్ చేసిన కామెంట్తో బీజేపీ అసలు రేసులోనే లేదంటోంది కాంగ్రెస్. ఈసారి బీజేపీ అభ్యర్థికి పడే ఓట్లు పదివేలు మించవంటున్నారు అధికార పార్టీ నేతలు.
ఈ లోకల్ ఎంపీ, లోకల్ మినిస్టరు, ఈ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతుంది, పదివేల ఓట్లు మీ అభ్యర్థికి వస్తాయని అడుగుతా ఉన్నా. నెంబర్ వన్, పది సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మీరు ఏం చేశారో చెప్పగలుగుతారా? ఆ ధైర్యం ఉందా? ఇదే కృష్ణకాంత్ పార్క్లో డిస్కషన్ చేద్దాం. మేమేం చేసినామో రెండు నెలల్లో మేము చెప్తాం.
కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయన్న కిషన్ రెడ్డి ఆరోపణలకు కాంగ్రెస్ మినిస్టర్ రియాక్షన్ ఇది. పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డికి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తే ఇప్పుడు బీఆర్ఎస్ కి బీజేపీ మద్దతిస్తోందంటున్నారు పొన్నం. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు మజ్లిస్తో అంటకాగిన పార్టీలే అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీని గెలిపించాలంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు.
అందుకే ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మజ్లిస్ పార్టీ కోటేసినట్టు, బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే కాంగ్రెస్కి వేసినట్టే. భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలి, తెలంగాణ కోసం గెలవాలి, జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం గెలవాలి, హైదరాబాద్ మజ్లిస్ పార్టీ గూండాయిజం నుంచి, రౌడీజం నుంచి రక్షించుకోవడం కోసం గెలవాలి.
తిరుగులేని మెజార్టీతో జూబ్లీహిల్స్లో మళ్లీ గులాబీ జెండా ఎగురుతుందనే ధీమాతో ఉంది బీఆర్ఎస్. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదంటోంది. సెంటిమెంటుకు తోడు సర్వేలు కూడా అనుకూలంగా ఉన్నాయంటోంది. మొత్తానికి లోపాయికారీ ఒప్పందాలపై మూడు పార్టీలు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. గెలుపు తమదంటే తమదే అంటున్నాయి. ఓట్లు, మెజార్టీల సవాళ్లతో మరింత వేడెక్కుతోంది జూబ్లీహిల్స్ క్యాంపెయిన్.